బయట చిన్న పని ఉంటే వెళ్ళామండి. యాక్చువల్లీ సప్త శనివారాల వ్రతము, శ్రావణ మాసము అని చెప్పి అస్సలు ఇంట్లోకి నాన్ వెజ్ కూడా తెప్పించట్లేదు. పాపం మా బాబుకేమో బర్గరు, పిజ్జా ఇలాంటివి ఏవి కొనిచ్చినా కూడా తినట్లేదు వాడు. వానికి ఇంట్లో చేస్తేనే నచ్చుద్ది, బయట నచ్చట్లేదండి. కేఎఫ్సి కానీ ఏమీ తినట్లేదు. పాపం ఒక్క పీస్, హాఫ్ పీస్ తిని ఇచ్చేస్తున్నాడు నాకు వద్దు అని అని చెప్పి. సరే మా హస్బెండ్ చేయొచ్చు కదా అన్నారు. జస్ట్ ఒక టూ వీక్స్ ఆగండి, ఇన్ని రోజులు ఉన్నాం కదా పాపం అంటే మళ్ళీ అన్నీ తెచ్చి గిన్నెలో కలుపుకోవడం నాకు నాకు మనసుకు చాలా బాధగా అనిపించేస్తుంది అనమాట. అలాగే ఫెస్టివల్ ఉంది కదా, ఇంకా ఫెస్టివల్ కోసం అని చెప్పి ఇవన్నీ ప్రిపరేషన్ ప్రిపరేషన్స్ అండి. మరుసటి రోజు బంతిపూలు ఒక టూ కిలోస్ తెచ్చుకున్నాము. ఇక్కడ ఇంకో సిస్టర్ కావాలంటే ఆ సిస్టర్ కూడా తెప్పించాను. ఇంకా పూలన్నీ గుమ్మానికి గుమ్మం కోసం గుచ్చేసాను. ఈ కలర్ కలర్ మాల మొత్తము వినాయకుడి కోసము కట్టాను అనమాట. కట్టలేదు, అదే కట్టడమే. నేను ఎలా కట్టాను ఏంటి అని నా ప్రీవియస్ వీడియో వరమహాలక్ష్మి వ్రతంది చూస్తే తెలుస్తుంది. ఈ పొద్దున్నే లేచి గుమ్మం అలంకరించేసుకున్నాను. కింద కూడా మా అపార్ట్మెంట్లో వినాయకుడు పెట్టుకుంటామండి, అక్కడ కూడా డెకరేషన్ చేసుకున్నాము నైట్. సో చూడండి గుమ్మం అంతా నీట్గా కలగా ఉంది. ఎప్పుడు ముగ్గు పెట్టుకోండి, ఎవరైనా సరే ఒక చిన్న ముగ్గైనా పెట్టుకోండి. చూస్తున్నారు కదా మా బుజ్జి వినాయకుడు, ఈయనే బుజ్జి వినాయకుడు. వినాయకుడికి బొట్లు పెట్టి అలంకరించాక ఎంత ముద్దుగా కనిపిస్తున్నాడో చూస్తున్నారు కదా. పూలు అన్నీ డెకరేషన్ చేసుకున్నాక ఇంకా ఇంకా ముద్దుగా కనిపిస్తున్నాడు. అలాగే మీరు ఎలా చేసుకున్నారు ఈ సంవత్సరం? ఈ మంగళమూర్తి వినాయకుడు మీ అందరికీ కూడా మంచి జరగాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని, నిస్వార్థమైన కోరికలు అందరికీ నెరవేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా ఇంట్లో వినాయకుడు అయితే ఇలా చేసుకున్నాను. అందరూ పాల వెళ్ళి కడతారు, సో నాకు అవైలబిలిటీ లేదు. అలాగే నేను ఎప్పుడు ఎవ్రీ ఇయర్ గొడుగే యూస్ చేస్తాను. నా పెళ్ళైన కొత్తలో నుంచి నేను ఫస్ట్ చేసుకున్న పూజ అంటే వినాయకుడి పూజేనండి. నాకు వెంకటేశ్వర స్వామి తర్వాత ఇష్టమైన దేవుడు వినాయకుడు అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే స్వామివారికి ఇష్టమైన ప్రసాదాలు కుడుములు, శనగలు చేశాను. తర్వాత మూడు ప్రసాదాలు పెట్టాలని చెప్పేసి లెమన్ రైస్ కూడా చేశాను. తాగడానికి వాటర్ పెట్టాను. పిల్లల బుక్స్ అన్నీ పెట్టి పూజ చేసుకున్నాము. పూజ అంతా చాలా బాగైంది. అలాగే మా అపార్ట్మెంట్లో కూడా వినాయకుడు పెట్టారు. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ స్టార్టింగ్ ప్రాసెస్ నుంచి అంతా పెడతాను, అది కూడా చూసేయండి. మా ఇంటి వినాయకుడు బుజ్జి వినాయకుడు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.